Hi friends, welcome to Depika Reviewes. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అక్క, ఆడపిల్ల ఆడపిల్ల అంటున్నావు కదా, ఆ లక్ష్మి పెళ్ళైన దగ్గర నుంచి అత్తారింట్లో ఉండకుండా ఇక్కడే ఎందుకుంటుందక్క? విహారి లక్ష్మి లక్ష్మి అంటూ ఆ లక్ష్మి చుట్టే తిరుగుతున్నాడు. అది చాలదన్నట్టు ఆ లక్ష్మి కూడా విహారి గారు విహారి గారు అంటూ విహారి చుట్టే తిరుగుతుంది. అసలు వీళ్ళిద్దరి మధ్య ఉన్న బాండింగ్ ఏంటి? ఆ లక్ష్మి విహారీ చుట్టే ఎందుకు తిరుగుతుంది? విహారీ ఆ లక్ష్మి చుట్టే ఎందుకు తిరుగుతున్నాడు అని చెప్పి అంబిక అందరి ముందు విహారీని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇది నా మనసులో మెదులుతున్న ఆలోచన కాదు విహారీ, సహస్ర, పద్మాక్షి అక్క ఇలా చెప్పుకుంటూ పోతే మన వీధిలో చాలా మందే ఉన్నారు. అందరూ కూడా నీకు ఆ లక్ష్మికి మధ్య ఉన్న సంబంధం ఏంటని నిన్ను అడగలేక మమ్మల్ని అడుగుతున్నారు. మేమంతా సమాధానం చెప్పుకోలేక తలదించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. అందుకే నిన్ను సరాసరి అడుగుతున్నాను, ఆ లక్ష్మికి నీకు మధ్య ఉన్న సంబంధం ఏంటి అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. ఇక విహారీ ఏం మాట్లాడ్డు? నన్ను చెప్పమంటావా విహారీ, లక్ష్మికి నీకు అక్రమ సంబంధం ఉంది అంతే కదా అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఇంకొకసారి అలాంటి కోతలు కోసారంటే చంపేస్తాను అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఏంట్రా మేనత్తని నన్ను చంపే అంతటి వాడివయ్యావా అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. అంబిక, ఇక నోరు మూస్తావా? వాడు మేనల్లుడని గౌరవం కూడా లేకుండా నోటికెంత మాట వస్తే అంత మాట మాట్లాడుతున్నావు. వాడు కాబట్టి చంపేస్తా అన్నాడు, నేనయ్యి ఉంటే కనుక చంపి పారేసేవాణ్ణి అని చెప్పి భక్తవత్సలం అంటూ ఉంటాడు. ఏంటి నాన్న మీరు కూడా విహారీకే సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. నువ్వు కూసింది తప్పుడు కూత, ఇంకా చాలు, నోరు మూసుకొని లోపలికి వెళ్ళు అంబిక అని చెప్పి భక్తవత్సలం అంటూ ఉంటాడు. మీ అందరికీ ఆ లక్ష్మి పిచ్చి పట్టింది, అందుకే అందరూ కలిసి లక్ష్మి జపం చేస్తున్నారు. మీ అందరికీ ఎంత చెప్పినా కూడా అర్థం కాదు. ఏదో ఒక రోజు ఆ లక్ష్మి ఖచ్చితంగా ఈ ఇంటిని ముంచేస్తుంది, ఆ రోజు తెలిసొస్తుంది అని చెప్పి అంబిక అంటూ లోపలికి వెళ్ళిపోతుంది. నాన్న విహారీ, అంబిక అన్న మాటలను పట్టించుకోకు. అసలు లక్ష్మి ఎక్కడికి వెళ్ళుంటుంది? ఇల్లు వదిలి, ఎండి పోస్టు వదిలి వెళ్ళిపోవలసిన అవసరం లక్ష్మికేంటి అని భక్తవత్సలం అంటూ ఉంటాడు. అదే నాకు కూడా తెలియట్లేదు తాతయ్య అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. లక్ష్మి ఎక్కడ ఉన్నా వెతికి పట్టుకోవాలి నానా అని చెప్పి యమున అంటూ ఉంటుంది. ఇక పద్మాక్షి, సహస్ర ఇద్దరు కూడా రూమ్లోకి వెళ్తారు. అమ్మా, ఆ లక్ష్మిని బావ ఏదో ఒకలా తీసుకొస్తాడు అనుకున్నాను, కానీ బావకు కూడా కనిపించకుండా లక్ష్మి వెళ్ళిపోయిందంటే ఖచ్చితంగా లక్ష్మి ఆ లెటర్లో రాసిన విధంగా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయిందేమోనమ్మా అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. సహస్ర, నువ్వేం బాధపడకు, ఆ లక్ష్మి ఎక్కడ దాక్కున్నా కూడా తీసుకొచ్చి నీ ముందు నిల్చోబెడతాను, నువ్వేం బాధపడకు, టెన్షన్ పడకు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఏమోనమ్మా, నా బిడ్డతో ఆ లక్ష్మి ఎక్కడికి వెళ్ళిపోతుందోనని చాలా భయంగా ఉంది అని సహస్ర అంటూ ఉంటుంది. చెప్పాను కదా సహస్ర, రెండు రోజుల్లో లక్ష్మిని తీసుకొచ్చి నీ ముందు నిల్చోబెట్టే బాధ్యత నాది అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక చారుకేశ విహారీ దగ్గరకు వచ్చి, విహారీ లక్ష్మి ఎక్కడ ఉందో ఎలా కనిపెట్టాలి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అదే అర్థం కావట్లేదు మావయ్య, లక్ష్మిని ఎవరైనా తీసుకెళ్ళున్నా ఎవరైనా కిడ్నాప్ చేసినా ఏదో ఒకలా పట్టుకోవచ్చు, కానీ లక్ష్మి తానంతట తానే ఎవరో బెదిరించటం వల్ల ఇంటి నుంచి వెళ్ళిపోయింది. ఇంకా లక్ష్మి మనకు కనిపించడం కష్టమే మావయ్య అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. లేదు విహారీ, ఎలాగైనా సరే లక్ష్మి ఎక్కడ ఉన్నా కనిపెడదాం అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. విహారీ, నువ్వు కాసేపు రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకో, పండు నీకు కాఫీ తీసుకొస్తాడు, ఆ తర్వాత లక్ష్మి గురించి తీరిగ్గా ఆలోచిద్దు గాని అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి విహారీ బెడ్రూమ్లోకి వెళ్తాడు. ఇక మరోవైపు కావేరి ఒంటరిగా కూర్చుంటుంది. లక్ష్మి ఇల్లు వదిలి వెళ్ళిపోవడానికి కారణం నేనే, లక్ష్మిని ఈరోజు అంబిక గారు అనరాని మాటలు అనటానికి కారణం నేనే, నేనంటూ లేకపోతే లక్ష్మి సంతోషంగా ఉంటుంది కదా అని చెప్పి కావేరి ఆలోచిస్తూ ఉంటుంది. లక్ష్మి మళ్ళీ ఈ ఇంటికి తిరిగి వస్తుంది, విహారీ గారు లక్ష్మిని బాగా చూసుకుంటారు అని కావేరి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు పండు విహారికి కాఫీ తీసుకెళ్ళిస్తాడు. విహారీ బాబు, నా చెల్లెలు లక్ష్మమ్మ యాడున్నా కూడా వెతికి పట్టుకోండి బాబు, నా చెల్లెలు లక్ష్మమ్మ చాలా అమాయకురాలు అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. పండు, నువ్వు కంగారు పడకు, లక్ష్మి నా భార్య ఎక్కడ ఉన్నా వెతికి తీసుకొస్తాను అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. మీపైనే నమ్మకం పెట్టుకున్నాను విహారీ బాబు అని చెప్పి పండు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు కావేరి రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకుంటుంది. లక్ష్మి, నువ్వు మళ్ళీ తిరిగి ఈ ఇంట్లోకి రావాలన్నా, వీళ్ళందరూ నీ పైన వేస్తున్న నిందలు అబద్ధమని నిరూపించుకోవాలన్నా నువ్వు మళ్ళీ తిరిగి ఈ ఇంట్లోకి రావాలి. నువ్వు తిరిగి ఈ ఇంట్లోకి రావాలంటే ఆ వీడియోలో ఉన్న నేను ఈ భూమి మీద ఉండకూడదు అని చెప్పి కావేరి మనసులో అనుకుంటూ ఉంటుంది. వెంటనే ఒక చీర తీసుకొని ఫ్యాన్కి హ్యాంగ్ చేసుకుంటూ ఉంటుంది. ఇక ఫ్యాన్కి హ్యాంగ్ చేసుకొని కావేరి ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూ ఉంటుంది. అప్పుడే అనుకోకుండా విహారీ వస్తాడు. విహారికి లైటింగ్కి డోర్లో నుంచి కావేరి హ్యాంగ్ చేసుకోవడం కనిపిస్తూ ఉంటుంది. కావేరి, కావేరి డోర్ ఓపెన్ చేయి అని విహారీ డోర్ కొడుతూ ఉంటాడు. కావేరి డోర్ ఓపెన్ చేయకపోవడంతో విహారీ డోర్ బద్దలు కొట్టుకొని లోపలికి వెళ్తాడు. హ్యాంగ్ చేసుకున్న కావేరిని కిందికి దించి, అమ్మ కావేరి, మీ అమ్మకు నిన్ను నేను సొంత చెల్లెల్లా చూసుకుంటానని మాటిచ్చాను. నువ్వు ఇలాంటి పని చేసుకుంటే మీ అమ్మ సంతోషంగా ఉండగలుగుతుందమ్మా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. అన్నయ్య, లక్ష్మి ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి కారణం నేనే అన్నయ్య. లక్ష్మి ఈరోజు అనరాని మాటలు అనిపించుకోవడానికి కారణం నేనే అన్నయ్య. అందుకే నేను చచ్చిపోవాలనుకుంటున్నాను అన్నయ్య అని చెప్పి కావేరి చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావమ్మా? లక్ష్మి ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి నువ్వు కారణమేంటి అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఇక కావేరి తన స్నానం చేస్తూ ఉండగా వీడియో తీయటం, ఆ వీడియోని కావేరి ఫోన్కి పంపించడం, ఈ విషయం ఎవరికైనా చెప్పినా లేకపోతే లక్ష్మి అజ్ఞాతంలోకి వెళ్ళపోయినా ఆ వీడియోని సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తానని ఎవరో అజ్ఞాత వ్యక్తి లక్ష్మిని బెదిరించడం ఇదంతా కూడా విహారికి చెప్తూ ఉంటుంది. అందుకే లక్ష్మి ఇంటి నుంచి వెళ్ళిపోయిందన్నయ్య, నా జీవితం బాగుండాలని, నా జీవితం సోషల్ మీడియాలో అల్లరిపాలు కాకూడదని లక్ష్మి ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందన్నయ్య అని కావేరి చెప్తూ ఉంటుంది. ఈ విషయం నాకు ముందే ఎందుకు చెప్పలేదు కావేరి అని విహారి అడుగుతూ ఉంటాడు. లక్ష్మి ఈ విషయం ఎవరికీ చెప్పొద్దని నా దగ్గర మాట తీసుకుందన్నయ్య అని చెప్పి కావేరి చెప్తూ ఉంటుంది. లక్ష్మి చాలా మంచిది, ఎదుటివారు కష్టంలో ఉన్నారంటే చూడలేదు, ఆ విషయం తెలిసినా ఎవరో కావాలనే ఇదంతా చేశారు అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. అవునన్నయ్య నువ్వు చెప్పిందే కరెక్ట్ అని కావేరి అంటూ ఉంటుంది. అన్నయ్య నన్ను కాపాడావు, లక్ష్మిని కూడా ఏదో ఒకలా కాపాడన్నయ్య అని చెప్పి కావేరి అడుగుతూ ఉంటుంది. నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, లక్ష్మి ఎక్కడ ఉన్నా వెతికి పట్టుకుంటాను, చిన్న క్లూ దొరికింది కదా అది చాలు అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. కావేరి నాకు ఒకసారి ఆ నెంబర్ ఇస్తావా అని చెప్పి విహారి అడుగుతూ ఉంటాడు. సరే అన్నయ్య అని చెప్పి కావేరి విహారికి నెంబర్ ఇస్తూ ఉంటుంది. ఇక మరోవైపు అమ్మిరాజు కట్లను ఊడదీస్తారు. నానా అసలు నువ్వు నా తండ్రివేనా, నన్ను కట్టిపడేసావేంటి అని అమ్మిరాజు అడుగుతూ ఉంటాడు. రాత్రి తాగిన మైకంలో నిన్ను కట్టిపడేయకపోతే నువ్వు ఆ విహారి ఇంటికి వెళ్ళి చావుని కొని తెచ్చుకునేవాడివిరా. తాగిన మైకంలో ఏం చేస్తున్నావో అర్థం కాలేదు, ఆ విహారి ఇంటికి వెళ్తానని గొడవ పెట్టావు, అందుకే తప్పనిసరి పరిస్థితిలో కట్టిపడేశాను అని చెప్పి వీర్రాజు చెప్తూ ఉంటాడు. నానా నాకు ఆ కావేరి కావాలి, ఆ కావేరి వీడియో ఉంది కదా, ఆ కావేరి వీడియో చూసుకొని ఇప్పటికే లక్ష్మి ఇంటి నుంచి వెళ్ళిపోయి ఉంటుంది, కావేరికి ఫోన్ చేస్తాను నానా, నా సొంతం చేసుకుంటాను అని చెప్పి అమిరాజు అంటూ ఉంటాడు. మన ప్లాన్ అదే కదరా, ఇంకెందుకు ఆలస్యం, ఆ కావేరిని ఆ వీడియో ఇస్తానని చెప్పి ఎక్కడికైనా రమ్మని చెప్పురా, దాన్ని లాక్ చేసేయి, నీ సొంతం చేసుకో, చచ్చినట్టు నన్ను పెళ్లి చేసుకోమని అది నీ కాళ్ళ వెళ్ళ పడేలా చేసుకో అని చెప్పి వీర్రాజు చెప్తూ ఉంటాడు. Thanks నాన్న, ఈ మాత్రం హింట్ ఇచ్చావు సరిపోదా అని చెప్పి అమ్మిరాజు వెంటనే ఫోన్ తీసుకొని ఫోన్ని స్విచ్ ఆన్ చేస్తాడు. అమ్మిరాజు ఫోన్ స్విచ్ ఆన్ చేయగానే సంధ్యకు కాల్ టైపింగ్లో తెలుస్తూ ఉంటుంది. లక్ష్మి ఆ అమ్మిరాజు ఫోన్ ఆన్ చేశాడు అని చెప్పి ఎస్ఐ సంధ్య చెప్తూ ఉంటుంది. అంటే ఆ అమ్మిరాజు ఎవరికో ఫోన్ చేయబోతున్నాడు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అవును లక్ష్మి నువ్వు చెప్పింది కరెక్టే అని చెప్పి సంధ్య అంటుంది. ఇక అప్పుడే అమ్మిరాజు కావేరికి ఫోన్ చేస్తూ ఉంటాడు. లక్ష్మి ఆ అమ్మిరాజు ఎవరికో ఫోన్ చేస్తున్నాడు, నువ్వు గెస్ చేసింది కరెక్టే అని చెప్పి ఎస్ఐ సంధ్య అంటూ ఉంటుంది. వాడు ఎవరితో ఏం మాట్లాడుతున్నాడో తెలుసుకోవాలి సంధ్య గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అయితే వెంటనే ఈ హెడ్సెట్ పెట్టుకో లక్ష్మి అని చెప్పి సంధ్య లక్ష్మికి హెడ్సెట్ ఇస్తుంది. ఇక అమ్మిరాజు కావేరికి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక కావేరి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. విహారీ కూడా కావేరి రూమ్లోనే ఉండి కావేరికి ధైర్యం చెప్తూ ఉంటాడు. అప్పుడు కావేరి ఫోన్ రింగ్ అవుతూ ఉంటే, అమ్మ కావేరి నీ ఫోనే రింగ్ అవుతుంది, లిఫ్ట్ చేయి అని విహారీ అంటూ ఉంటాడు. అన్నయ్య నాకు భయంగా ఉంది ఫోన్ లిఫ్ట్ చేయాలంటే అని చెప్పి కావేరి చెప్తూ ఉంటుంది. నీకు నేనున్నానమ్మా, భయపడాల్సిన అవసరం లేదు, ఫోన్ లిఫ్ట్ చేయి అని విహారీ అంటూ ఉంటాడు. ఇక కావేరి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది.
హలో కావేరి, నేను అమిరాజుని అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఏంటి ఇలా ఫోన్ చేశావు అని కావేరి అడుగుతూ ఉంటుంది. నువ్వు స్నానం చేస్తుంటే వీడియో తీసింది నేనే కావేరి, ఆ వీడియోని నీకు పంపించింది కూడా నేనే అని అమ్మిరాజు చెప్తూ ఉంటాడు. నీకేం కావాలి అమ్మిరాజు, నా వీడియో నాకు ఇచ్చేసేయ్ అని చెప్పి కావేరి అడుగుతూ ఉంటుంది. చెప్పాను కదా, ఆ లక్ష్మి అజ్ఞాతంలోకి వెళ్ళిపోతే ఆ వీడియోని నీకు ఇచ్చేస్తానని. వీడియోని ఎక్కడ ఇవ్వాలో ఎక్కడ కలెక్ట్ చేసుకుంటావో చెప్పు కావేరి అని అమ్మిరాజు అడుగుతూ ఉంటాడు. విహారి అన్నయ్య వాళ్ళ ఇంటికి వస్తావా అమ్మిరాజు అని కావేరి అడుగుతూ ఉంటుంది. విహారి వాళ్ళ ఇంటికా? విహారి నన్ను చూస్తే ఊగిపోతాడు, కో కోపంతో ఆగ్రహం తెచ్చుకుంటాడు. వద్దులే కావేరి, నేను చెప్పిన దగ్గరికి నువ్వురా అని అమ్మిరాజు చెప్తూ ఉంటాడు. సరే అమ్మిరాజు, ఎక్కడికి రావాలో చెప్పు అని కావేరి అడుగుతూ ఉంటే లొకేషన్ షేర్ చేస్తాను, అక్కడికి వచ్చేసేయ్, అక్కడ గోడౌన్స్ ఉంటాయి, గోడౌన్స్లో నుంచి లోపలికి రా కావేరి, అక్కడే నేను ఉంటాను అని చెప్పి అమ్మిరాజు చెప్తూ ఉంటాడు. సరే అమ్మిరాజు అని చెప్పి కావేరి ఫోన్ కట్ చేస్తుంది. ఇదంతా కూడా కావేరి స్పీకర్లో పెట్టి మాట్లాడుతూ ఉంటుంది. అమ్మిరాజు మాట్లాడిన మాటలన్నీ కూడా విహారి వింటాడు. అలాగే పోలీస్ ఆఫీసర్ సంధ్య, లక్ష్మి కూడా వింటారు. అమ్మ కావేరి, ఈ అన్నయ్య మీద నమ్మకం ఉంటే ఆ అమ్మిరాజు చెప్పిన ప్లేస్కి వెళ్దాం పదమ్మా, ఆ అమ్మిరాజు దగ్గర నుంచి నీ వీడియో నీకు ఇప్పిస్తాను, లక్ష్మిని కాపాడుతాను అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. నీ మీద నాకు నమ్మకం ఉందన్నయ్య, పదండి వెళ్దాం అని చెప్పి కావేరి అంటుంది. ఇక మరోవైపు ఎస్ఐ సంధ్య, లక్ష్మి ఇద్దరు కూడా ఆ అమ్మిరాజు చెప్పిన లొకేషన్కి బయలుదేరతారు. ఇక అమ్మిరాజు కూడా చాలా సంతోషంగా వీర్రాజు దగ్గరకు వెళ్ళి, నానా ప్లాన్ సక్సెస్, ఆ వీడియో కోసం కావేరి నేను చెప్పిన లొకేషన్కి వస్తుంది నానా, కావేరి వీడియో కోసం రాగానే దాన్ని రేప్ చేసేస్తాను, అప్పుడు చచ్చినట్టు అది మన కాళ్ళ దగ్గరే పడి ఉంటుంది నానా అని చెప్పి అమ్మిరాజు చెప్తూ ఉంటాడు. ఒరే అమ్మిరాజు, కాస్త జాగ్రత్తరా, ఆ కావేరి ఎవరికైనా చెప్పిందంటే నీ సీను సితారైపోతుందిరా అని వీర్రాజు చెప్తూ ఉంటాడు. ఆ కావేరి ఈ విషయం గురించి ఎవరితో డిస్కస్ చేయదులే నానా, ఎందుకంటే అది దాని మానానికి సంబంధించిన విషయం కదా అని అమ్మిరాజు చెప్తూ ఉంటాడు. కరెక్ట్గా చెప్పావురా అమ్మిరాజు, ఇక బయలుదేరు, నీకు తిరిగే లేదు అని వీర్రాజు చెప్తూ ఉంటాడు. ఇక అమ్మిరాజు బైక్ మీద వెళ్తూ, కావేరి నీ కోసం నేను పిచ్చివాడిని అయిపోతున్నాను కావేరి, నిన్ను ఎప్పుడు నా సొంతం చేసుకుందామని ఎదురు చూస్తున్నాను కావేరి అని చెప్పి అమ్మిరాజు బైక్ మీద వెళ్తూ ఉంటాడు. ఇక అమ్మిరాజు గోడౌన్ల దగ్గర కావేరి కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక కావేరి, విహారి ఇద్దరు కూడా ఆ అమ్మిరాజు చెప్పిన లొకేషన్స్ దగ్గరికి వచ్చేస్తారు. మరోవైపు సంధ్య, లక్ష్మి ఇద్దరు కూడా ఆ అమ్మిరాజు చెప్పిన లొకేషన్ దగ్గరికి వస్తారు. అమ్మ కావేరి నువ్వు వెళ్ళు, నీకు నేనున్నాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అన్నయ్య భయంగా ఉంది అని కావేరి అంటుంది. ఈ అన్నయ్యపై నమ్మకంతో వెళ్ళమ్మా, నీ వెనకే నేను వస్తాను అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇక కావేరి టెన్షన్ పడుతూ అమ్మిరాజ్ చెప్పిన లొకేషన్కి వెళ్తూ ఉంటుంది. ఇక పోలీస్ ఆఫీసర్ సంధ్య, లక్ష్మి కూడా వెళ్తూ ఉంటారు. విహారీ అమ్మిరాజు ఎటు నుంచి వస్తాడా, ఎక్కడి నుంచి చూస్తాడా అని చాటుగా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే పోలీస్ ఆఫీసర్ సంధ్య విహారీని చూసి, విహారీ గారు మీరేంటిక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక విహారీ జరిగిందంతా కూడా ఎస్ఐ సంధ్యకు చెప్తూ ఉంటాడు.
కావేరిని కాపాడటం కోసం లక్ష్మి ఇల్లు వదిలి వెళ్ళిపోయింది సంధ్య గారు అని విహారీ అంటూ ఉంటాడు. ఎలాగైనా సరే ఆ అమ్మిరాజుని పట్టుకొని వాడి దగ్గర ఉన్న వీడియోని తీసుకొని లక్ష్మికి వీడియో నా దగ్గరే ఉందన్న ఇన్ఫర్మేషన్ ఇస్తే లక్ష్మి తిరిగి వస్తుంది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ గారు, మీరు కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు, లక్ష్మి నా దగ్గరే సేఫ్గా ఉంది అని చెప్పి ఎస్ఐ సంధ్య చెప్తూ ఉంటుంది. మీరు చెప్పేది నిజమా అని విహారీ అంటూ ఉంటాడు. అవును విహారీ గారు, లక్ష్మి నా దగ్గరే సేఫ్గా ఉంది, నాతో పాటు ఆల్రెడీ ఈ లొకేషన్ కూడా వచ్చింది, కావేరిని ఫాలో అవుతూ లోపలికి వెళ్ళింది అని చెప్పి సంధ్య చెప్తూ ఉంటుంది. Thank you సంధ్య గారు, లక్ష్మిని కాపాడినందుకు అని విహారీ అంటాడు. మీరు thanks నాకు తర్వాత చెప్దురు, ముందైతే ఆ అమ్మిరాజు దగ్గర ఉన్న వీడియోని తీసుకొని ఆ అమ్మిరాజు నుంచి కావేరిని లక్ష్మిని కాపాడాలి అని చెప్పి సంధ్య చెప్తూ ఉంటుంది. సరే సంధ్య గారు అని చెప్పి విహారీ మెల్లగా ఆ అమ్మిరాజు చెప్పిన లొకేషన్కి వెళ్తూ ఉంటాడు. ఇక అమ్మిరాజు దగ్గరికి కావేరి వెళ్తుంది. ఏంటి కావేరి, భయం భయంగా ఉన్నావు? నేను నీతో పాటు ఇన్ని రోజులు ఇంట్లో ఉన్న వ్యక్తినే కదా, అంత భయపడాల్సిన అవసరం ఏం లేదు, రా లోపలికి అని అమ్మిరాజు అంటూ ఉంటాడు. అమ్మిరాజు ఆ వీడియో ఇలా ఇవ్వు అని చెప్పి కావేరి అంటుంది. దగ్గరకు వచ్చి తీసుకో కావేరి అని చెప్పి అమ్మిరాజు అంటూ ఉంటాడు. ఇక కావేరి అమ్మిరాజు దగ్గరికి వెళ్ళి ఆ వీడియోని తీసుకోబోతూ ఉండగా అమ్మిరాజు కావేరి చేతిని గట్టిగా పట్టుకొని, నిన్ను వదలను కావేరి, నిన్ను సొంతం చేసుకోవడం కోసమే ఇక్కడికి రప్పించాను అని చెప్పి అమ్మిరాజు అంటూ ఉంటాడు. ఆ అమ్మిరాజు కావేరిని రేప్ చేయబోతూ ఉంటాడు. ఇక అప్పుడే వెనక నుంచి లక్ష్మి వెళ్ళి, రే అమ్మిరాజు కావేరిని వదిలిపెట్టరా అని చెప్పి అంటూ ఉంటుంది. అబ్బా, ఒక్క దెబ్బకే రెండు పిట్టలంటే ఇదేనేమో, లక్ష్మి నువ్వు కూడా నా సొంతం అవ్వటానికి వచ్చావా అని చెప్పి అమ్మిరాజు ఒక చేత్తో కావేరిని రెండో చేత్తో లక్ష్మిని పట్టుకొని వాళ్ళిద్దరిని దగ్గరికి తీసుకోబోతూ ఉంటాడు. వదలరా వదరు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే సడన్గా విహారీ వచ్చి అమ్మిరాజుని కాలుతో తంతాడు. ఏంటి బ్యాచ్ బ్యాచ్ మొత్తం వచ్చేసారా అని అమ్మిరాజు షాకింగ్గా అడుగుతూ ఉంటాడు. ఇక లక్ష్మి పరిగెత్తుకుంటూ విహారీ దగ్గరకు వచ్చి విహారీ గారు అని చెప్పి విహారీని హగ్ చేసుకుంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.